సంవత్సరాల వయస్సులో కన్నుమూశారు. కోట శ్రీనివాసరావు telugu cinema రంగంలో ఒక ప్రముఖ నటుడు. ఆయన నైన్టీన్ ఫార్టీ టూ జూలై టెన్న కృష్ణా జిల్లా కంకిపాడులో జన్మించారు. మొదట స్టేట్ బ్యాంక్ ఉద్యోగిగా పనిచేసిన నటనపై ఉన్న మక్కువతో నైన్టీన్ సెవెంటీ ఎయిట్లో ప్రాణం ఖరీదు చిత్రంతో సినీ రంగ ప్రవేశం చేశారు. నాలుగు దశాబ్దాలకు పైగా విస్తరించిన తన కెరీర్లో సెవెన్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీకి పైగా చిత్రాలలో నటించారు. విలన్, హాస్య, సహాయక పాత్రలలో తనదైన ముద్ర వేసుకున్నారు. ఆయన నటించిన అహనా పెళ్ళంట, ప్రతిఘటన, యముడికి మొగుడు, బొమ్మరిల్లు, అతడు వంటి ఎన్నో సినిమాలు ప్రజాదరణ పొందాయి. నటనతో పాటు రాజకీయాల్లోనూ రాణించి నైన్టీన్ నైన్టీ నైన్ నుండి టూ థౌజండ్ అండ్ ఫోర్ వరకు విజయవాడ తూర్పు నియోజకవర్గం నుండి ఎమ్మెల్యేగా పనిచేశారు. కళారంగంలో ఆయన చేసిన సేవలకు గాను ట్వంటీ ఫిఫ్టీన్లో పద్మశ్రీ పురస్కారాన్ని అందుకున్నారు. అలాగే నైన్ నంది అవార్డులు కూడా గెలుచుకున్నారు. ఆయన చివరి చిత్రం కబ్జా ట్వంటీ ట్వంటీ త్రీ.